ఈ రోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను చేసావా స్టేట్మెంట్ తీసుకున్నావా వీళ్ళ దగ్గర ఇంత పద్ధతిగా అంటే లీగాలిటీ ఎక్కడా మిస్ మిస్ అవ్వకుండా లీగల్ ప్రొసీజర్ ఎక్కడా మిస్ అవ్వకుండా చట్ట రీచా లేదా మనీ ట్రాన్స్ఫర్ చేసి ఏమన్నా డబ్బులు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయకుండా కొన్నారా డబ్బులు ఇచ్చేప్పుడు కానీ లేదా పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వకుండా కొన్నారా పోనీ ఆనుకుని పోనీ నంబర్లు మార్చేసారు ఎండకి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇచ్చినటువంటి అగ్రిగోల్డ్ ఆస్తులకి అన్న సరిహద్దులు చేస్తుందా అసలు సంబంధం లేదు అగ్రిగోల్డ్ ఆస్తులకి జోగి రమేష్ గారు వాళ్ళు కొనుక్కున్న ఆస్తికి అసలు సంబంధమే లేదు కదా లేని పరిస్థితుల్లో ఇవాళ సిఐడితో అదే ఆగస్టు రెండో తారీఖు ఒక కేసు కట్టించి ఏసీబీతో ఒక కేసు కట్టించి విచారణకు కూడా కనీసం పిలవకుండా ఏం జరిగింది నువ్వేం చేశావు నీ పాత్ర ఏంటనే విచారణ కూడా చేయకుండా జోగి రమేష్ గట్టిగా మాట్లాడాడు గట్టిగా తిరగబడ్డాడు జోగి రమేష్ని రాజకీయంగా ఎదుర్కొనలేకరే రాజకీయంగా నన్ను తిట్టాడు కాబట్టి నన్ను ఎదిరించాడు కాబట్టి నన్ను నే జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే నా మీద తిరుగుబాటుగా మళ్ళీ నా మీద మాట్లాడాడు విమర్శించాడనేటువంటి కక్ష కడుపులో పెట్టుకుని రమేష్ని ఏమీ చేయలేక మానసికంగా వేధించడం కోసం జోగి రమేష్ గారు కొడుకు మీద ఈ రకమైనటువంటి వాళ్ళ బాబాయ్ మీద అక్రమ కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నాం నీ ఇష్టం రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి అందరినీ కూడా లోపలేసుకో నీ మీద పోరాటం చేసేది ఖాయం మేమంతా జైలుకి వెళ్ళడానికి సిద్ధంగానే ఉన్నాం నీ తప్పుడు కేసుల్లో అక్రమ అరెస్టులో ప్రతి ఒక్కళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసే ప్రతి చిన్న కార్యకర్త దగ్గర నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి దాకా అంత సిద్ధంగా ఉన్నావు నీ చేతనైంది నువ్వు చేసుకో అయినా సరే తెలుగుదేశం పార్టీ చేసేటువంటి తప్పుల మీద ప్రజలకి మోసం చేసే దాంట్లో పోరాటం చేయటకుండా ఉండడం వదలం నిన్ను నిలదీయకుండా ఉండటం వదలమనేది కూడా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా అంతిమంగా న్యాయం చేసింది జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గర నుంచి వాళ్ళ జోగి రమేష్ గారి కుటుంబాన్ని నేను ఎవరిని వేధించదలుచుకున్నా మేము న్యాయ పోరాటం చేస్తాం ధర్మ పోరాటం చేస్తాం ఖచ్చితంగా నీ మీద తిరుగుబాటు చేసి రాజకీయ పోరాటం కూడా చేసి అన్నింటిని కూడా ఎదుర్కొని ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదికి మీ ప్రభుత్వాన్ని పడదయడానికి కావాల్సినటువంటి ప్రతి పోరాటాన్ని చేస్తాం